నమస్తే, welcome to A1TV Telugu News. Update చూద్దాం. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలంలోని 20 గ్రామ పంచాయతీల పారిశుద్ధ్య కార్మికులకు సుస్థిరాభివృద్ధి లక్ష్యాలపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రీసోర్స్ పర్సన్ ఆట్ల మురళీకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రతి ఇంటి నుంచి తడి, పొడి చెత్తను వేరువేరుగా సేకరించాల్సిన అవసరం ఉందన్నారు. తడి చెత్తతో వర్మీ కంపోస్టు తయారు చేయవచ్చని, పొడి చెత్తను రీసైక్లింగ్ చేయాలన్నారు. గ్రామాలను పరిశుభ్రంగా ఉంచే బాధ్యత పారిశుద్ధ్య కార్మికులదేనన్నారు. ఈ కార్యక్రమంలో deputy MPDO Srinivasarao, superintendent Rajani, resource persons Pavani తదితరులు పాల్గొన్నారు.
జాగ్రత్తగా సిరంజులు కానీ ఏవి కానీ మేము గుచ్చుకోకుండా మనమే జాగ్రత్తగా చేసుకోవాలి. ఇప్పుడు మార్కెట్ ఉంది, మార్కెట్లో వచ్చే కూరగాయల వేస్ట్ అంతా ఒక దాంట్లో వేసుకోవాలి. మార్కెట్లో వచ్చే అట్టపెట్టెలు కానీ అవన్నీ ఒక దాంట్లో వేసుకోవాలి. అవి ఇవి అట్టపెట్టెలు అంతా కలిసిపోయింది అనుకో, అలా ఈ తడి వల్ల అట్టపెట్ట పోయిద్ది, ఇవి కూడా నాశనమై వాసన వచ్చి చండాలంగా ఉంటుంది. సో గ్రౌండ్ లెవెల్లోనే మనం వాళ్ళని ఎంత మోటివేట్ చేసి, మీరు కానీ మేము కానీ ఇప్పుడు అలాగే యానిమేటర్లకు కూడా ఇప్పుడు రేపు శిక్షణ జరగబోతుంది. ఎందుకంటే వాళ్ళకు కూడా డ్వాక్రా గ్రూపులు ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళ ద్వారా కూడా మీ ఇంటి దగ్గరే డ్వాక్రా వాళ్ళంటే ప్రతి ఒక్కొక్క మా డ్వాక్రా మెంబర్ అంటే ఒక కుటుంబంతో సమానం, అంతేగా. కుటుంబానికి ఒకళ్ళేగా డ్వాక్రా వాళ్ళు ఉండేది. సో ఆ డ్వాక్రా వాళ్ళని ఎందుకు పిలుస్తున్నాం? మీలాగే రేపు కూడా వాళ్ళని పిలిచి, ఎల్లుండి పిలిచి, అమ్మ ఇలా ఇవ్వండి, మా వాళ్ళు వస్తారు, మా క్లాబ్ మిత్రాలు వస్తారు, వాళ్ళు వచ్చినప్పుడే మీరే తీసి ఇవ్వండి. మీరే తీసి ఇప్పుడు థమ్స్అప్ తాగిన వాళ్ళు, గ్లాసులు తాగిన వాళ్ళు ఎన్నో గోతాలు వేయడం ఇబ్బంది ఏం లేదు కదా. వాళ్ళు చేసినప్పుడే అవన్నీ మార్చి మీకు ఇవ్వమని చెప్పి వాళ్ళకు కూడా ట్రైనింగ్ చేయడం జరుగుతుంది. అలాగే సర్పంచ్లకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరికీ మనం చేసేవన్నీ మనం చెప్తున్నాం. అలాగే మీరు వెళ్ళినప్పుడు కూడా అలాగే ఇస్తే మాకు ఇంకా బాగుంటుందమ్మా అని మీరు చెప్పగలగడం, చెప్పని వినని వాళ్ళకి సార్ దృష్టికి కానీ సెక్రటరీ.